భైంసా మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకుంటాం. ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. వచ్చే ఎన్నికల్లో భైంసా మున్సిపల్ పీఠాన్ని ఖచ్చితంగా కైవసం చేసుకుంటామని, కార్యకర్తలంతా కలిసికట్టుగా పనిచేయాలి అని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ధీమా వ్యక్తం చేశారు. ఆదివారం ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో నిర్వహించిన బీజేపీ పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొని ఆయన మాట్లాడారు. రెండు పార్లమెంట్ స్థానాలతో ప్రారంభమై 45 సంవత్సరాల్లో బీజేపీ పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించిందన్నారు. బీజేపీలో బూత్ స్థాయి అధ్యక్షులను ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుందన్నారు. ప్రస్తుతం పెద్ద హోదాల్లో ఉన్న నాయకులంతా బూత్ స్థాయి నుండి వచ్చిన వారేనని, ప్రధాని నరేంద్ర మోడీ హయాంలో దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందన్నారు. కార్యక్రమంలో ఆవిర్భావ దినోత్సవం ప్రోగ్రాం ఇన్ఛార్జ్ చిన్నారెడ్డి, పట్టణ అధ్యక్షులు ఎనుపోతుల మల్లేష్, మండల అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు తాలోడ్ శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
भारत माता की जय। जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम। నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. ఈరోజు Formation Day of Bharatiya Janata Party 45 సంవత్సరాలు పూర్తి అవుతుంది. దాని సందర్భంగా మా భైంసా పట్టణంలో ఇక్కడ ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చేసిన బూత్ అధ్యక్షులు, మా టౌన్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్తకు నా తరఫున శుభాభివందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 45 సంవత్సరాల కింద మీకు అందరికీ గుర్తుంది, ఒక రెండు సీట్లతోని పార్లమెంట్ భవన్లో పోయిన తర్వాత ఈరోజు దాదాపు 300 పైన సీట్లు సాధించిన ఘనత మన భారతీయ జనతా పార్టీది. భారతీయ జనతా పార్టీది ఒకటే ఉంది, బూత్ అధ్యక్షుల నుంచి మన డిస్టిక్ అధ్యక్షులు అనుకోండి, మండల అధ్యక్షులు అనుకోండి, జాతీయ అధ్యక్షులు అనుకోండి, రాష్ట్ర అధ్యక్షులు, బూత్ అధ్యక్షుడు ఎంత విలువ ఉంటుంది ఈ పార్టీలో, మన భారతీయ జనతా పార్టీలో ఎవరికి ఏ పార్టీలో కూడా లేదు. ఎందుకంటే మీకు గుర్తుంది, యోగి గారు అనుకోండి, మన నరేంద్ర మోదీ గారు అనుకోండి, అమిత్ షా గారు అనుకోండి, కిషన్ రెడ్డి గారు అనుకోండి, మన బండి సంజయ్ గారు అనుకోండి, బూత్ అధ్యక్షుల నుంచి ఈరోజు పార్లమెంట్ మెంబర్గా, కేంద్రంలో మంత్రిగా పనిచేస్తున్నారంటే ఆశ్చర్యకరం అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా పార్టీ ఏదైతే ఉంది ప్రతి ఒక్క కార్యకర్తకు గుర్తింపు అధైర్యపడకుండా వచ్చే స్థానిక ఎలక్షన్స్లో ఖచ్చితంగా మన భారతీయ జనతా పార్టీ జిల్లా పరిషత్ మీద కానీ, మన మండలాల్లో కానీ మనం భారతీయ జనతా పార్టీ ఎగరేయాలని మన కార్యకర్తలకు అదేవిధంగా ముఖ్యమైన విషయం అంటే మనకు మున్సిపాలిటీ కావాలి. గత కొన్ని సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి దాదాపు ఎంఐఎం చేతిలో ఉంది. మీరు అందరు ఐక్యంతో ఆ ఏదైతే సీట్ ఉంది, మున్సిపాలిటీ చైర్మన్షిప్ కూడా మనం సాధిద్దామని సభాముఖంగా కష్టపడ్డ తర్వాత ఫలం ఖచ్చితంగా దొరుకుతుందని మన నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి ఈరోజు లేరు. అడ్వాణీ గారు చెప్పడం, ఇలా ఆయన కళ్ళ ముంగట అడ్వాణీ ఈరోజు చూస్తున్నారు. 300 పైన సీట్లు సాధించి ఇలా నరేంద్ర మోదీ గారి దేశ ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశానికి చేసిన సేవ గత 75 సంవత్సరాల నుంచి ఎవ్వరు కూడా చేయలే, అంత సేవ చేశాడు. ఆయనకు ఇంకా భవితం ఉంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఎప్పటి వరకు సూరజ్ చాంద్ रहेगा, जब तक భారతీయ పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి ఫార్మేషన్ డే, రామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
भारत माता की जय। बोलो भारत माता की जय। जय बीजेपी, जय बीजेपी, जय बीजेपी की जय। भारत माता की जय।
నాయకత్వం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
నమస్కారం. ఈరోజు భైంసా పట్టణంలోని బూత్ నంబర్ 131 భైంసా పట్టణ మండల సమావేశంలో ఈ జెండా ఎగరవేయడం జరుగుతుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవము. 21 అక్టోబర్ 1951లో ఈ భారతీయ జనతా పార్టీ కంటే ముందు జనసంఘ స్థాపించబడింది. అదేవిధంగా దాని తర్వాత 6th April 1980లో భారతీయ జనతా పార్టీ బొంబాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ 80లో ఏర్పడ్డ తర్వాత 1984లో దేశం మొత్తం పోటీ చేసి రెండు సీట్లు మాత్రమే తెచ్చుకున్నది. అప్పుడు పార్లమెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీని ఎలా ఎద్దేవా చేసిందనంటే, దేశం మొత్తం పోటీ చేసి రెండు సీట్లు తెచ్చుకోలేని భారతీయ జనతా
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. भारत माता की जय। भारत माता की जय।
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసిన మన ప్రియతమ ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీ భారతీయ జనసంఘ్ నుంచి జనతా పార్టీగా, భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించిన పార్టీ 45 సంవత్సరాలుగా ఇంతింతై వటుడింతై అన్నట్లుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కాషాయమయంగా మార్చేసినటువంటి చరిత్ర మనకు ఉంది. ప్రతి ఒక్క